Breaking news, Lavanya Raj Tharun పంచాయతీలో కొత్త ట్విస్ట్ వెలుగులోకి వచ్చింది. Raj Tharun పై సంచలన ఆరోపణలు చేసింది లావణ్య. Raj Tharun తనకు అబార్షన్ చేయించాడు అని లావణ్య అంటుంది. అబార్షన్ చేయించిన మెడికల్ డాక్యుమెంట్స్ ను చూపిస్తోంది లావణ్య. ఆసుపత్రి వివరాలన్నీ నా దగ్గర ఉన్నాయని లావణ్య అంటుంది. నార్సింగ్ పోలీసులకు ఆధారాలను ఇచ్చింది లావణ్య. Raj Tharun తో పదేళ్ల క్రితమే నాకు పెళ్ళయ్యింది అని లావణ్య అంటోంది. పదేళ్ల నుంచి మేము కాపురం చేస్తున్నామని లావణ్య అంటోంది. లావణ్య అలియాస్ అన్విక పేరుతో కలిసి ఉన్నామని లావణ్య చెబుతోంది. అన్విక పేరుతో విదేశాలకు ఇద్దరం కలిసే వెళ్ళామని లావణ్య చెప్తోంది. మాల్వి వచ్చిన తర్వాతే Raj Tharun నన్ను దూరం పెట్టాడని లావణ్య అంటుంది. ఇది ప్రశ్నించినందుకే నన్ను Raj Tharun దూరం పెట్టాడు అని లావణ్య ఆరోపిస్తోంది. నాకు అబార్షన్ చేయించాడు, దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయని లావణ్య చెబుతోంది. లావణ్య Raj Tharun పంచాయతీలో కొత్త ట్విస్ట్ వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటికే Raj Tharun, Lavanya, మాల్వి మల్హోత్రా వ్యవహారం పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతోంది, సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. Raj Tharun చెప్తున్నాడు, ఇద్దరం గతంలో కలుసున్నాము కానీ ఇప్పుడు మాకు ఎటువంటి సంబంధము లేదు అని Raj Tharun చెప్తున్నాడు. లావణ్యపై కొన్ని ఆరోపణలు కూడా చేస్తున్నాడు. లావణ్య క్యారెక్టర్ పైన Raj Tharun కొన్ని ఆరోపణలు చేస్తున్నాడు. అయితే ఇదంతా Raj Tharun కేవలం మాల్వి మల్హోత్రాపై మోజుతోనే చేస్తున్నాడు అని లావణ్య చెప్తోంది. లావణ్య అంటోంది, మాల్వి మల్హోత్రా నన్ను Raj Tharun విడగొడుతోంది, ఇద్దరి మధ్య విభేదాలు రావడానికి మాల్వి మల్హోత్రా కారణమైంది అని లావణ్య ఆరోపిస్తోంది. ఇప్పటికే లావణ్య మాల్వి మల్హోత్రా Raj Tharun పై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. మరోవైపు మాల్వి మల్హోత్రా కూడా ఈరోజు లావణ్యపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అటు Raj Tharun కూడా మీడియా ముందుకు వచ్చి చెప్తున్నాడు, ఇద్దరికి ఇప్పుడు ఎటువంటి సంబంధము లేదు, గతంలో కలిసి ఉన్న మాట వాస్తవమే కానీ ఇప్పుడు ఎటువంటి సంబంధము లేదు, కొన్ని కారణాలతో ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయి, ఇద్దరం విడిపోయామని చెప్తున్నాడు. అటు మాల్వి మల్హోత్రా చెప్తుంది, నాకు Raj Tharun కూడా ఎటువంటి సంబంధము లేదు అని చెప్తుంది. కానీ లావణ్య అంటుంది, Raj Tharun మాల్వి మల్హోత్రా ఇద్దరు డేటింగ్ చేస్తున్నారు, ఇద్దరు కలిసి తిరుగుతున్నారు అంటూ లావణ్య ఆరోపిస్తోంది. ఈ వ్యవహారం వారం రోజుల నుంచి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చక్కర్లు కొడుతోంది, పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. లావణ్య మీడియా ముందుకు వచ్చి చెప్తోంది, నన్ను Raj Tharun దూరం పెడుతున్నాడు, కేవలం మాల్వి మల్హోత్రాపై ఉన్న మోజుతోనే, మాల్వి మల్హోత్రా కారణంతోనే నన్ను దూరం పెడుతున్నాడు. పదకొండు సంవత్సరాలు ఇద్దరం కలుసున్నాం, ఇద్దరం పెళ్లి కూడా చేసుకున్నామని చెప్తోంది. నాకు అబార్షన్ కూడా చేయించాడు, నేను గర్భవతినయ్యాను Raj Tharun కారణంగా, కానీ Raj Tharun అబార్షన్ చేయించాడు, అందుకు సంబంధించి హాస్పిటల్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి, హాస్పిటల్ బిల్లులు ఉన్నాయి, డిశ్చార్జ్ సమ్మరీ కూడా ఉంది అని చెప్తోంది. ఇద్దరు కలిసి విదేశాలకు కూడా తిరిగాము అని లావణ్య చెబుతోంది. లావణ్య ఇప్పటికే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది.
మాల్వి మల్హోత్రా కూడా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. నాకు లావణ్యకి ఎటువంటి సంబంధం లేదు, నేను ఎప్పుడూ లావణ్యని చూడలేదు, లావణ్య నన్ను బెదిరిస్తోంది, నా తమ్ముణ్ణి బెదిరిస్తోంది, మెసేజ్లు కూడా పెడుతోంది అంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఇప్పుడు లావణ్య మరో బాంబు పేల్చింది. నాకు Raj Tharun పెళ్ళయింది, ఇద్దరం పదకొండు సంవత్సరాలు కలుస్తున్నాము, నేను గర్భవతినయ్యాను, నాకు అబార్షన్ చేయించాడు అంటూ లావణ్య ఆరోపిస్తోంది. మా ప్రతినిధి పెట్రిషా ఉన్నారు. పెట్రిషా, లావణ్య కొత్త ఆరోపణలు చేస్తోంది. ఇద్దరికి పెళ్ళయింది, గతంలోనే చెప్పింది పెళ్ళయిందని, అయితే గర్భవతిని అయినప్పుడు అబార్షన్ చేయించాడు Raj Tharun అని చెప్తుంది. దీనికి సంబంధించి ఎటువంటి ఆధారాలు చూపిస్తోంది? ఒకవేళ ఆధారాలు ఉంటే ఈ కేసులో ఇది ఎటువంటి కీలక మలుపుగా భావించవచ్చు?
Yes, Raj Tharun Lavanya case రోజు రోజుకి కొత్త ట్విస్ట్లు అయితే నెలకొంది. అదేవిధంగా Raj Tharun తనని అబార్షన్ చేయించాడంటూ నార్సింగ్ పోలీసులు మరో ఫిర్యాదు అడ్వకేట్ తో సహా వెళ్లి లావణ్య కేసు ఫైల్ చేయడం అయితే జరిగింది. అదే విధంగా గతంలో పదేళ్ల క్రితమే మాకు పెళ్లి జరిగిందని లావణ్య చెప్తూ వస్తుంది. కానీ అబార్షన్ కూడా చేపించాడు. ఎందుకు Raj Tharun పరువు తీయాలని ఒక ఉద్దేశంతో నేను ఇవన్నీ కూడా చెప్పలేను. కానీ లావణ్య మాత్రం పూర్తిగా నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో టెక్నికల్ ఎవిడెన్స్ కూడా తను ప్రొవైడ్ చేసింది. సుమారుగా వన్ సెవెంటీ ఫోటోస్, నూట డెబ్బై ఫోటోస్ Raj Tharun తో లావణ్య ఉన్న ఫోటోస్, లేటెస్ట్ ఫోటోస్ అంటే గత త్రీ ఫోర్ మంత్స్ క్రితం లావణ్య Raj Tharun కలిసి ఉన్న ఫోటోస్ కూడా లావణ్య పోలీసులకి ఎవిడెన్స్ సబ్మిట్ చేయడం అయితే జరిగింది. Raj Tharun పైన మాత్రం ఐపీసీ సెక్షన్ ఫోర్ నైన్టీ త్రీతో పాటు మరో కొన్ని కేసెస్ కూడా, కీలకమైన కేసెస్ కూడా తను పెట్టడం అయితే జరిగింది. నన్ను మోసం చేశాడు, పెళ్లి చేసుకుంటా అని చెప్పాడు, గతంలో నన్ను పెళ్లి చేసుకున్నాడు, అది ఎవరికి తెలియని విషయం అయినప్పటికీ కూడా లీగల్ గా నన్ను పెళ్లి చేసుకుంటా అని మోసం చేశాడు. ఈ లెవెన్ ఇయర్స్ లో నేను ప్రెగ్నెంట్ అయ్యాను, దాని తర్వాత నన్ను ఫోర్స్ఫుల్లీ అబోర్షన్ చేయించాడు. దాని ప్రకారం ఎవిడెన్స్ కూడా లావణ్య పోలీసులకి సబ్మిట్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఏదైతే అబోర్షన్ చేసుకున్న సర్టిఫికేట్స్ కానీ, అదేవిధంగా Raj Tharun అబోర్షన్ కి ట్రాన్సాక్షన్స్ అతని ఫోన్ తో సహా ట్రాన్సాక్షన్స్ చేయడం కూడా తను ఎవిడెన్స్ పూర్తిగా ఆ ట్రాన్సాక్షన్ మనీ ట్రాన్సాక్షన్స్ కూడా తను పోలీసులకి సబ్మిట్ చేయడం అయితే జరిగింది. ఇదంతా కూడా మాల్వి మల్హోత్రా వచ్చిన తర్వాతనే జరిగింది. దానికి రాకముందు మేము చాలా హ్యాపీగా కలిసి ఉన్నాము. కొద్ది రోజుల్లోనే పెళ్లి చేసుకొని పూర్తిగా అనౌన్స్మెంట్ చేద్దామనే ప్లాన్ లో ఉన్న టైంలో మాల్వి మల్హోత్రా వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేసింది. తన వల్లనే పూర్తిగా ఇదంతా జరిగిందని లావణ్య ఆరోపిస్తుంది. అదే విధంగా కొత్తగా లావణ్య కొన్ని రికార్డింగ్స్ అనేవి కూడా బయటపడ్డాయి. పూర్తిగా లావణ్య అగ్రెసివ్ గా మాట్లాడడం, అరుచుకుంటూ మాట్లాడి Raj Tharun తిట్టడం అయితే జరిగింది. అదంతా కూడా నన్ను కావాలనే రెచ్చగొట్టి నా రికార్డింగ్ చేయడం అయితే జరిగింది. ఇదంతా కూడా కేవలం అది జరిగి కూడా సుమారుగా మూడేళ్ల క్రితం ఇది జరిగింది. ఇప్పుడు మాత్రం నాకు Raj Tharun కావాలి అని చెప్పి లావణ్య అడగడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మాల్వి మల్హోత్రా వల్లనే ఇదంతా జరిగింది, నన్ను చాలాసార్లు వేధింపులకి గురి చేశాడు అని చెప్పి లావణ్య కంప్లైంట్ లో ఫిర్యాదు చేసింది.
సో ఇప్పుడు లావణ్య మళ్ళీ కొత్తగా ఫిర్యాదు చేయటాన్ని బట్టి ఈ కేసు ఎటువంటి మలుపులు తిరిగే అవకాశం ఉంటుంది? ఇప్పుడు లావణ్య కొత్తగా ఆరోపిస్తుంది, నేను గర్భవతినయ్యాను, అప్పుడు నాకు అబార్షన్ కూడా చేయించాడని, దానికి సంబంధించి ఆధారాలు కూడా ఉన్నాయని చెప్తుంది. ఈ ఆధారాలను పోలీస్ స్టేషన్లో ఇచ్చి ఫిర్యాదు చేయడం ద్వారా Raj Tharun చుట్టూ కొంత గట్టి ఉచ్చు బిగిసే అవకాశం ఉంటుందా? Raj Tharun మరిన్ని కష్టాల్లోకి, న్యాయపరమైనటువంటి చిక్కుల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుందా? పోలీసులు ఏం చెప్తున్నారు?
ఎస్, ఖచ్చితంగా Lavanya versus Raj Tharun tough fight ఉండబోతుంది. ఎందుకంటే లావణ్య పూర్తిగా ఎవిడెన్స్ అయితే పోలీసులకు ఇవ్వడం అయితే జరిగింది. సుమారు వన్ సెవెంటీ ఫొటోస్ తో పాటు ఏదైతే తను పెళ్లి చేసుకోవడం ఫొటోస్, అదే విధంగా కొన్ని రికార్డింగ్స్ Raj Tharun కి కొంతమంది యాక్ట్రెస్ తోని ఉన్న ఎఫైర్స్ వీడియోస్ కూడా అవన్నీ తను సబ్మిట్ చేయడం అయితే జరిగింది. పూర్తిగా కూడా ఏదైతే తను అబోర్షన్ చేసుకున్న టైంలో అతను ఫిలిం షూటింగ్ లో ఉన్నప్పటికీ కూడా ఎక్కడైతే హాస్పిటల్ కి వచ్చి తనని చూసి దాని తర్వాత బిల్లులు కట్టి నేను మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. ఆ బిల్లుల ఫొటోస్ ఏదైతే మనీ ట్రాన్సాక్షన్స్ Raj Tharun కట్టడం, తనని అబార్షన్ కి చేపేయడం, ఇవన్నీ కూడా పూర్తిగా తన టెక్నికల్ ఎవిడెన్స్ అన్ని పోలీసులకి అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఏదైతే లావణ్య అడ్వకేట్ కూడా దీనిపైన పూర్తిగా నేను ఫైట్ చేస్తాను, ఖచ్చితంగా లావణ్యకి జస్టిస్ రావాలి, ఏదైతే అమ్మాయికి జరిగిందో అది ఖచ్చితంగా అన్యాయం అని చెప్పి ఆ లాయర్ నుంచి వర్జన్ అయితే వినిపిస్తుంది. ఇది మొత్తం మీద అయితే Raj Tharun జైలుకి వెళ్ళే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి అని పోలీసుల నుంచి కానీ అడ్వకేట్ నుంచి కానీ అయితే మనకి సమాచారం వస్తుంది.
Right Patricia, Raj Tharun Lavanya Malvi Malhotra పంచాయతీలో కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. మా ఇద్దరికి గతంలోనే పెళ్ళయింది, పది సంవత్సరాల నుంచి కలిసి ఉన్నామని ఇప్పటికే లావణ్య చెప్తోంది. అయితే నేను మేము కలిసి ఉన్న కాలంలో గర్భవతినయ్యాను, నాకు Raj Tharun అబార్షన్ చేయించాడు, పలానా హాస్పిటల్ అబార్షన్ చేయించాడు, ఆ డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఆ బిల్లులు ఉన్నాయి, ఆ ట్రీట్మెంట్ సమ్మరీ కూడా ఉంది అని లావణ్య చెప్తోంది. ఈ ఆధారాలన్నీ పోలీస్ స్టేషన్లో ఇస్తాను అని లావణ్య అంటోంది. మరి ఒకవేళ ఈ ఆధారాలు ఇస్తే ఇది Raj Tharun న్యాయపరమైన చిక్కుల్లో ఇరుక్కోవటానికి అవకాశం ఏర్పడుతుందా? లావణ్య చెప్తున్నట్టుగా తన పోరాటానికి ఇవి న్యాయంగా మరికొన్ని సాక్ష్యాలు యాడ్ అయ్యే అవకాశం ఉంటుందా అనే చర్చ జరుగుతుంది. మరి ఇప్పుడు లావణ్య అబార్షన్ కూడా చేయించాడు గతంలో అంటూ మరో ఫిర్యాదు చేస్తే ఈ పంచాయతీ ఎటువంటి మలుపులు తిరిగే అవకాశం ఉంటుంది అనే చర్చ జరుగుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.